ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఒక దివ్యమైనటువంటి అనుష్ఠానం ఒకటేమిటండి, నేను చెప్పేవన్నీ కూడా దివ్యమైనటువంటివి. ఆచరించేటటువంటి వారి సంఖ్య స్వల్పమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటివే ఇవి. మనకు 1267వ సంవత్సరం వైశాఖ శుక్ల సప్తమి నాడు ఒక అద్భుతమైనటువంటి మహాత్ముని యొక్క జన్మ జరిగింది. వారి పేరే శ్రీ విద్యారణ్యుల స్వామి వారు. మాధవాచార్య అని కూడా ఆయన్ని అంటారు. ఆయన శృంగేరిజీ శారదా పీఠానికి 12వ పీఠాధిపతి. 1331లో సన్యసించి అనేకమైనటువంటి గ్రంథాలు రాసినారు. శంకర భగవత్పాదుల తర్వాత అంతటి గొప్పవాడు విద్యారణ్య స్వాముల వారే అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన ఒక మహాయోగండి. యోగి ఎందుకంటున్నామంటే మీ అందరికీ తెలుసు, కనకధార స్తోత్రం గురించి విన్నుంటారు. అగ్రహారంలో ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్షాటనకు వారి యొక్క దారిద్ర్యాన్ని గ్రహించి చూచి బంగారు ఉసిరిక కాయలను వర్షింపజేసినాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరూ చదువుతుంటారు కూడా కనకధార స్తోత్రాన్ని. ఆ తర్వాత మళ్ళీ బంగారు ఉసిరిపికలను కురిపించినటువంటి ఘనత, బంగారాన్ని కురిపించినటువంటి వాడు, లక్ష్మీని అనుగ్రహం చేసుకున్నటువంటి వాడు. ఆమె ద్వారానే విద్యానగరం స్థాపన జరిగింది, విజయనగరంగా ప్రసిద్ధి చెందింది. అలాంటి మహాత్ముడు, వేదత్రయ భాష్యకర్త శ్రీ విద్యారణ్యుల వారు 100 గ్రంథాలను వారు వ్రాసినారు. వేదాంతంలో అతి ఉత్కృష్టమైనటువంటి గ్రంథం వేదాంత పంచదశి. ఆ వేదాంత పంచదశిని కూడా వారే వ్రాసి అది సర్వోత్కృష్టమైనటువంటి గ్రంథంగా ఉంది. వేద విద్యార్థికి కావలసినటువంటి అనేకమైన విషయాలు వేదాంత పంచదశలో కనపడతాయి.
ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ? వారు మహాలక్ష్మిని అనుగ్రహం చేసుకునేదానికి ఒక అద్భుతమైనటువంటి మంత్రశాస్త్రాన్ని మనకు అందించారు విద్యారణ్య స్వాముల వారు. ఇది శ్రీసూక్తం ఉంది కదండి. శ్రీసూక్తం అనేది వేదంలోంటి ఒక అద్భుతమైనటువంటిది. అది మనం మాటి మాటికి వింటున్నామే తప్ప దాంట్లో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు మనకు తెలియవు. ఇప్పుడు వినపడుతున్నాయి ఈ 55 సంవత్సరాల నుండి. అంతకుముందు ఎక్కడో గుళ్ళోనూ ఎక్కడో అయ్యవారికి మాత్రమే తెలుసు శ్రీ సూక్తమని, పురుష సూక్తమని. ఈరోజు ఈ రెండు తెలియనటువంటి వాళ్ళు లేడు. ఎందుకంటే చరవాణి వచ్చింది కదండి, అన్నీ ఉంటాయి. రికార్డ్ సిస్టమ్ వచ్చింది కదా, అన్నీ వచ్చేసి. కానీ వాటి శక్తి మనకి ఇంకా గ్రహించలే. మిఠాయి తింటే తీయగా ఉంటుంది, మిఠాయి తింటే తీయగా ఉంటుంది, మిఠాయి తింటే తీయగా ఉంటుందని కూర్చొని యుగ పర్యంతం నువ్వు జపం చేసినా ఆ మిఠాయి యొక్క అనుభవం నోట్లో వేసుకుంటే వచ్చే అనుభవం జపిస్తే రాదండి, వస్తుందే రాదు. కానీ ఇక్కడ బీజాలను వాటికి జోడించి శ్రీ విద్యారణ్యుల వారు అద్భుతమైనటువంటి ఒక శ్రీసూక్త పారాయణాన్ని వారు మనకు అందించారు. యోగీశ్వరుడు కదండి, వారి మాటలో సత్యం ఉంటుంది. వారి యొక్క జిహ్వాగ్రం నుండి వెలబడినటువంటి సరస్వతి స్వరూపంగా ఈ శ్రీ సూక్తం బీజమంత్ర సహితమైనటువంటి జపం ఇది. గురువు పట్ల విశ్వాసము, శాస్త్రముల పట్ల గౌరవము ఉన్నటువంటి వాడు ఈ పారాయణాన్ని తప్పక చేసే తీరుతాడు, లబ్ధి పొందుతారు. ఏం చెప్తాడు ఇక్కడ ఈ బీజంలో వచ్చే కనిపించేటటువంటిది ఎలా ఉంటుందంటే శ్రీ మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి సృష్టి స్థితి లయ స్వరూపా శ్రీ శ్రీ మహాయోగీశ్వరి దేవతాముద్దిశ్య శ్రీ మహాయోగీశ్వరీ దేవతా ప్రసాద సకల విద్య. విద్య అంటే పోషింపబడేటటువంటిది, నీకు పోషణకు ఆధారమైనటువంటిది, నీ శీలాన్ని వృద్ధి చెందేటటువంటిది, నీ అంతఃకరణాన్ని శుద్ధి చేసేటటువంటిది. చాలా అర్థాలను చెప్పుకోవచ్చు విద్యకి. అలాంటి సకల విద్యలు నీకు లభించేదానికి, సకల విధములైనటువంటి ఐశ్వర్యము లభించేదానికి, అనేకమైనటువంటి సంకటముల నుండి నువ్వు రక్షింపబడేటటువంటి దానికోసంగా శ్రీ విద్యారణ్యస్వామి ప్రోక్త బీజమంత్ర సంపుటి శ్రీ సూక్త పారాయణం అహంకరిష్యని మొదలు పెడతారు. ఈ యొక్క పారాయణ విధానం చాలా ఉత్కృష్టమైనటువంటి. ఈ పారాయణం చేసి అనేక మంది తరించినారు. ఇది బహుశా ఆంధ్రప్రదేశ్లో చాలా స్వల్పంగా ఉన్నారు. హంపి, హుబ్లీ ఆ ప్రాంతంలోకి వెళితే విద్యారణ్యస్వామి వారు రచించినటువంటి బీజ సంపుటి శ్రీసూక్త పారాయణాన్ని నేటికి కూడా చాలా వాళ్ళు చేస్తుంటారు. అన్ని కళ్ళ యందు ఆరితేరుతుంటారు, మనశ్శాంతితో ఉన్నారు. అలాంటిది మనకు లక్ష్మీతంత్రంలో కనిపిస్తుంది. ఆ లక్ష్మీతంత్రంలో వివరింపబడ్డాడు దీన్ని ఎలా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది అని. లక్ష్మి అంటే ఇప్పుడు నేను ఈ మాట చెప్పంగానే మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఏమండి మాకు చెప్తున్నారు కదా, మరి మీరు చేసుకోవచ్చు కదా అని అంటారు. మోహగ్రస్తుడికి ఇలాంటి ప్రశ్నలే వస్తాయి. మా దగ్గర ఉండేటటువంటి లక్ష్మి శుద్ధ లక్ష్మి, మోక్షలక్ష్మి, శుద్ధలక్ష్మి అనేటువంటి చెప్పారు. మీరు విన్నారు కదా, మీరు శ్రీ సూక్తంలో వింటారు. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీర్లక్ష్మి, వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా. శ్రీలక్ష్మిని కోరుకునే వాళ్ళు ఉంటారు. మాకు కావలసినటువంటి లక్ష్మి శుద్ధలక్ష్మి. అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి, ఏ ఒక్కరి పట్ల ద్వేషం కానీ ఏ ఒక్కరి పట్ల అనురాగం కానీ లేకుండా అందరూ సమానులే, అందరూ దైవస్వరూపులే, అందరూ ఉత్కృష్టమైనటువంటి వారే, మంచిగా అందరూ బాగుండాలి అనేటటువంటి శుద్ధ సంకల్పం మాలో ఉంటుందే, అదే మా లక్ష్మి. ఆ లక్ష్మిని మేము కోరుకుంటాం. విద్యాలక్ష్మి, సరస్వతి, ఇవన్నీ యొక్క లక్ష్మి యొక్క స్వరూపాలే. ఒక లక్ష్మి అనగానే ధనమని భ్రమలో ఉండమాకండి. అలాంటి లక్ష్మిని మేము కోరుకుంటాం.
దారిద్ర్యంతో బాధపడేటటువంటి వారు ఉన్నారు. పాపం వారు ఆ లక్ష్మిని ఉపాసిస్తారు. 100కి 90% లక్ష్మీదేవిని ధనంగానే పొందాలి అనే ఉద్దేశంతోనే జనసందాహం నడుస్తుంటుంది ఆ యొక్క అనుష్ఠానంలో. ఎందుకంటే అది వారి యొక్క సంస్కారం, పూర్వజన్మ అనుష్ఠానం. కనుక ఈ బీజ సంపుటి వ్రతాన్ని చేసినారనుకోండి, నిత్యం ఒక అరగంట పడుతుంది, శ్రద్ధగా మొదట్లో గంట పట్టొచ్చు. ఎందుకంటే ఆ సంపుటిని జపం చేయటమే. అమ్మవారి ఎదురుగా కూర్చొని ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ సంపుటి, బీజ సంపుటి మంత్రాలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా అనుష్ఠానం చేస్తారు. అమ్మ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఎందుకని మహాయోగీశ్వర స్వరూపుడైనటువంటి శ్రీ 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 విద్యారణ్యుల వారు అందించినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి మంత్రం అండి ఇది. ఎవరో కూర్చొని చెట్టు కింద వ్రాసింది కాదు సుమా, ఆ మహాత్ముడు మనకు అందించినటువంటిది. కనుక అలాంటి ఉత్కృష్టమైనటువంటి దాన్ని ముందు చదవండి, దాన్ని అర్థం చేసుకోండి. సంస్కృతంలో కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి తెలిసినటువంటి వారిని అడగండి. అయ్యో ఇది దీని అర్థం ఏమిటండి అని వారు చెప్తారు. ఇది ఎలా చేయాలండి వారు చెప్తారు. అప్పుడు ఆ అనుష్ఠానం చేయండి. ఒక 40 రోజులు చేయండి, లేదా ఒక అర్ధమండలం చేయండి. అమ్మవారి యొక్క కరుణ మీకు లభిస్తుంది. అంతే చెప్పంగానే వెంటనే మీరు రియాక్ట్ కావద్దు. ముందు అధ్యయనం ఒక అనుష్ఠానం చెయ్యాలి అనుకున్నప్పుడు దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ముందు అధ్యయనం చేయాలి, పఠించాలి, గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, అప్పుడు అనుష్ఠానం చెయ్యాలి. అలా చేసుకున్నావా నీ జన్మ ధన్యమవుతుంది. సకల విద్యలు లభిస్తాయి, ఐశ్వర్యం లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో వర్ధిల్లుతావు. ఒక కర్మ చేసినప్పుడు దానికి ఫలితం ఉండే తీరుతుందని నేను అనేక పర్యాయాలు చెప్పినాను. కొంతమంది చెప్తుంటారు, ఫోన్ చేస్తారు, స్వామి మీరు చెప్పినట్టు చేశాము, మాకేమీ కనిపించలేదు అనేవాళ్ళు ఉన్నారు. అయ్యో మిమ్మల్ని మీ మాటలు గ్రహించి శ్రద్ధాభక్తులతో చేశామండి, ఆనందంగా ఉన్నాము అనేవాళ్ళు ఉన్నారు. ఇద్దరూ ఉంటారు. అంటే ఒకరికి సిద్ధించి ఒకరికి సిద్ధించలేదు అనేటటువంటిదైతే అది మనకు సత్యం ఎలా అవుతుంది? కాదు కదా. ఇక్కడ నీ యొక్క ఓర్పు, నేర్పు, నువ్వు అనుష్ఠానం చేసినటువంటిది ఎక్కడికి పోదు సుమా, అది నీ వెంటే ఉంటుంది. ఆ కర్మ నిన్ను ఆ సమయం వచ్చినప్పుడు నేను ఉద్ధరింపబడుతుంది. అంతవరకు ఓర్పు లేకపోతే మనం ఏం చేయలేము.
ఈరోజు పూర్వం ఎన్నో చేసేసినావు, ఏమి చేసినావు కూడా గుర్తులేవు. కానీ కర్మ ఫలితాలు అనుభవిస్తున్నప్పుడు ఏ జన్మలో చేసినావండి, ఏమిటి కర్మ అని నువ్వే అంటుంటావు, వాపోతుంటావు. లేదా ఉత్కృష్టమైనటువంటి అన్నీ లభిస్తున్నప్పుడు వాడు అదృష్టం అండి అని నువ్వే అంటావు. కనుక కర్మ ఎక్కడికి పోదు నాయన. నువ్వు చేసిన కర్మ నీ వెంటనే వస్తుంది, అది ఆ ఫలితం నీకు ఇచ్చే తీరుతుంది. ఇది కర్మలో ఉన్నటువంటి గొప్పతనం. ఎవరిని వదలది కర్మ, ఎవరిని వదలదు. నువ్వు అనుష్ఠానం చేసావా నీకు అది అందించే తీరుతుంది. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి శ్రీ విద్యారణ్య ప్రోక్త బీజమంత్ర సంపుటి శ్రీ సూక్త పారాయణాన్ని చేయండి, చేసి తరించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి సాధన చేసి తరిస్తారని ఆశిస్తూ, నేను చెప్పాను కదా లక్ష్మీ తంత్రము, ఆ తంత్రంలో వెతకండి శ్రీ విద్యారణ్య ప్రోక్త బీజ సంపుటి శ్రీ సూక్త పారాయణమని. అది ఫొటోస్ తీస్తే 18 పేజీలు వస్తుంది. అది చక్కగా దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి, జపం చెయ్యండి, లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.